మేజర్ చక్రవర్తికి స్పృహ వచ్చింది. ఆ విషయం తెలుస్తూనే అంతవరకు జరిగిపోయిన సంఘటన గురించి ఆలోచిస్తున్న నయనతార దిగ్గున లేచి ఆయనున్న గదిలోకి ఒక్క పరుగు తీసింది. ఆమె వెంటే మనోజ్, అంజీ కూడా లోపలికి వెళ్ళిపోయారు. మామూలు పరిస్థితుల్లో అయితే అంజిని హాస్పిటల్ అధికారులు లోనికి రానిచ్చుండేవారు కాదు. కానీ మేజర్ చక్రవర్తి విషయంలో మాత్రం అనుమతించారు. నయనతార లోపలికి వెళ్లేసరికి మేజర్ చక్రవర్తి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఒంట్లోని రక్తమంతా నేలపాలైపోవడంతో ఆయన మొహమంతా తెల్లగా పాలిపోయింది. పెదవులు ఎండిపోయాయి. ఒకవైపు నుంచి రక్తం ఎక్కిస్తున్నా ఆయన పరిస్థితుల్లో మార్పు లేదు. స్పృహ వస్తూనే ఆయన మొట్టమొదట నయనతార పేరే కలవరించాడు. ఆమె లోనికి వస్తుండడం చూసి అతి కష్టం మీద మూసుకుపోతున్న కళ్లను తెరిచుంచగలిగాడు. మరోవైపున ఇన్స్పెక్టర్ కార్తికేయ ఆయన మరణవాంగ్మూలం రాసుకోవడానికి ఒక పేడతో సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు స్పృహ వచ్చిన వెంటనే కార్తికేయ ఆయన నుంచి మరణవాంగ్మూలం సేకరించడానికి ప్రయత్నించాడు. అయితే తన కోడలతో మాట్లాడకముందు మరణవాంగ్మూలం ఇవ్వడానికి మేజర్ చక్రవర్తి తిరస్కరించాడు. తనలో చాలా కొద్ది శ్వాస మాత్రమే మిగిలిందని ఆయనకు బాగా తెలుసు. వచ్చావామ్మా? నయనతార లోనికొస్తూనే అతి కష్టం మీద నీరసంగా అన్నాడాయన. దుఃఖంతో నయనతార గొంతు పూడుకుపోయినట్టుగా అనిపించింది. గొంతు పెగలకపోవడంతో నోరు తెరచి ఏమీ చెప్పలేక దీనంగా తలూపింది. మేజర్ చక్రవర్తి చెప్పనారంభించాడు. అమ్మా, నేనింక బ్రతకను, నాకు తెలుసు. నా అంతిమ శ్వాస సమీపించింది. నా ప్రాణాలు పోతాయన్న చింత నాకు లేదు. ఇలాంటి మరణం ఏ సైనికుడికైనా గర్వకారణం. యశ్వంత్ని మళ్లీ కళ్ళజూడకుండా పోతున్నానన్న బాధ ఒకటే నా గుండెని కోసేస్తోంది. నాకొక్క మాటిస్తావా అమ్మా? చెప్పండి మావయ్య. అతి కష్టం మీద గొంతు పెగల్చుకుంటూ అంది నయనతార. ఆ మాట అంటుండగా ఆమె కంఠం వణికింది. నీ భర్తను నీకు తిరిగి తెచ్చిస్తానన్న వాగ్దానం నెరవేర్చకుండానే నేను పోతున్నాను. నేను పోయినంత మాత్రాన నువ్వు ఒంటరిదానివైపోయావని దిగులు పడద్దు తల్లి. లోకంలో నీలాంటి అపురూప వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. నేను అసంపూర్తిగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్న పని నువ్వు సాధిస్తావా? నీ భర్తని నువ్వు తిరిగి సాధించుకుంటావా అమ్మా? నయనతార కళ్ల వెంట కన్నీళ్లు జలజలా రాలిపోతున్నాయి. ఆయన ఆ మాట చెప్పగానే ఆమె చప్పున ఆయన చేతిలో చేయి వేసింది. సాధిస్తాను మావయ్య, మీ అబ్బాయి ఎక్కడున్నా సరే ఆయన్ని విడిపించుకుంటాను. మేజర్ చక్రవర్తి కళ్లల్లో సంతృప్తి మెదిలింది. నాకు తెలుసు తల్లి, నువ్వు సాధించగలవు, నాకు తెలుసు. ఆయన చూపులు నెమ్మదిగా మనవడి వైపు తిరిగాయి. మనోజ్ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. మేజర్ చక్రవర్తి అతి కష్టం మీద చేయి పైకెత్తి మనోజ్ కన్నీళ్లు తుడిచాడు. మనోజ్, మేజర్ చక్రవర్తి మనవడు ఇలా బేలగా ఏడవకూడదు. చిరునవ్వుతో నాకు టాటా చెప్పు. కమాన్, నవ్వు.
మనోజ్ నవ్వడానికి ప్రయత్నించాడు. అయితే అతనికది సాధ్యం కాలేదు. తాతయ్య అని ఆక్రోశిస్తూ ఆయన పక్కలో మొహం దాచుకున్నాడు. వద్దు, ఏడవద్దు. చూడు, నిన్ను చూసి అంజీ కూడా ఎలా ఏడుస్తోందో. మనోజ్ ఏడవడం ఆపలేదు. అంజీ చప్పున ముందుకొచ్చి ఆయన చెయ్యి తీసి తన తల మీద ఉంచుకుంది. దాని కళ్ల వెంబడి కూడా కన్నీళ్లు కారిపోతున్నాయి. అంజీ, నేను వెళ్ళిపోతున్నాన్రా అన్నాడు మేజర్ చక్రవర్తి. అంజీ లేదన్నట్టు తలూపుతూ మూతి ముందుకు చాచి ఆయన నుదుట ముద్దు పెట్టుకుంది. మేజర్ చక్రవర్తి మనోజు చేతిని దాని చేతిలో ఉంచాడు. నీ ఫ్రెండ్ని బాగా చూసుకో ఏం? అంజీ ఏడుస్తూనే తలూపింది. మేజర్ చక్రవర్తి మరోసారి అతి కష్టం మీద చెయ్యి పైకెత్తి మనోజ్ తల నిమిరాడు. అలా నిమురుతున్న ఆయన చెయ్యి మధ్యలోనే ఆగిపోయింది. తాతయ్య అంటూ బావురుమన్నాడు మనోజ్. నయనతార స్తంభీభూతురాలై కూర్చుండిపోయింది. నలువైపులా శూన్యం, భయంకరమైన నిశ్శబ్దం. నయనతార తన గదిలో కూర్చునుంది. ఆమె చుట్టూ దుర్భరమైన ఒంటరితనం. ఎంత దురదృష్టవంతురాలు తను. తన వాళ్లందరూ ఒకరి తర్వాత ఒకరు తనని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. నయనతారగారు! ఆ కంఠం వినిపిస్తూనే నయనతార ఉలిక్కిపడింది. ఇన్స్పెక్టర్ కార్తికేయ కంఠస్వరమది. మళ్ళీ ఎందుకొచ్చారు ఇన్స్పెక్టర్? తనున్న ట్రాన్స్లోంచి నెమ్మదిగా బయటపడుతూ ప్రశ్నించింది. నెమ్మదిగానే అన్నా ఆమె కంఠంలో తీవ్రత ధ్వనించింది. మీ నుంచి స్టేట్మెంట్ కోసం అన్నాడు ఇన్స్పెక్టర్ కార్తికేయ. నయనతార అకస్మాత్తుగా నవ్వింది. ఎన్నిసార్లు నా నుంచి స్టేట్మెంట్లు తీసుకుంటారు ఇన్స్పెక్టర్? ఎన్నిసార్లు నేరం జరిగితే అన్నిసార్లు. స్టేట్మెంట్ తీసుకుని ఏం చేస్తారు? త్వరలోనే ఆ ఫైల్ కూడా మూసేస్తారు, అంతేనా? నయనతార గారు! ఎందుకా ఉలికిపాటు ఇన్స్పెక్టర్? ఇప్పటిదాకా మీరు చేసింది అదేగా. మీ సాయం నాకు అక్కర్లేదని నేను ఏనాడో చెప్పాను. కార్తికేయ నెమ్మదిగా తన పాకెట్ బుక్ మడిచి తిరిగి తన జేబులో పెట్టుకున్నాడు. ఏం సాధించగలరని మీకింత మిడిసిపాటు నయనతారగారు? ఆ మాటకు నయనతార ముఖం జేవురించింది. అవును, ఏం సాధించగలరని మీకింత మిడిసిపాటో నాకు అర్థం కావడం లేదు, మళ్ళీ అన్నాడు కార్తికేయ. మీ పాపను ఎదురుగానే చంపుతుంటే మీరేం చేయలేకపోయారు. మీ భర్తను మీ ఎదురుగానే కిడ్నాప్ చేస్తుంటే మీరేం చేయలేకపోయారు. మీ మామగారి శరీరాన్ని జల్లెడి కన్నా హీనంగా తూట్లు పొడుస్తుంటే మీరేం చేయలేకపోయారు. మీరేం చేయలేకపోయినా పోలీసులు మాత్రం విమర్శిస్తారు, అవునా? ఇన్స్పెక్టర్! ఎస్, నేనన్న దాంట్లో తప్పేముంది? ఇంతవరకు ఈ ఇంట్లో ఓ మూలన కూర్చుని ఏడవడం తప్ప మీరేం చేయగలిగారు? దేనికి మీరు ఆడవాళ్లు మేడం? ఆడవాళ్లు అబలలు, దేనికి కొరగారు. ఆ పైన మీరు గుడ్డివాళ్లు, మీకు కళ్ళు లేవు. ఇన్స్పెక్టర్! ఏం ఉన్నమాటంటే ఉలుక? గుడ్డిదాన్ని గుడ్డిదే అనక కళ్ళున్నది అని ఎవరైనా అంటారా మేడం? ఇన్స్పెక్టర్, మీరు హద్దులు మీరి మాట్లాడుతున్నారు.
నో, నేను కాదు. మీరు హద్దులు మీరి మాట్లాడుతున్నారు. తన డ్యూటీ నిర్వహించడానికొచ్చిన ఓ పోలీస్ ఆఫీసర్తో సహకరించకుండా అవమానిస్తున్నారు. ఆల్రైట్, మీ సహకారం లేకపోయినా నేను మరో విధంగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేయగలను. కానీ నా సాయం లేకుండా మీరేమీ చేయలేరు. మీరు గుడ్డివాళ్లు మేడం, ముమ్మాటికి గుడ్డివాళ్లు. వస్తాను, గుడ్ బై. కార్తికేయ చకచకా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతున్నట్లు బోట్ల చప్పుడు. నయనతార హతాశురాలై కూర్చుండిపోయింది. కార్తికేయ అన్న మాటలు ఆమె గుండెల్లో శూలాల్లా గుచ్చుకున్నాయి. ఆమె ఎంతసేపు అలా కూర్చుండిపోయిందో ఆమెకే తెలీదు. ఇంతలో ఎవరో తను ఎదురుగా నిలబడి నవ్వుతున్న శబ్దం. నయనతార అదిరిపడింది. ఎవరు? ఎవరది? తడబడుతూ అడిగింది. అసలు రహస్యం నా జేబులో ఉండగా చీకట్లో తడుముకుంటున్నావా? మళ్ళీ ఆ వ్యక్తి నవ్వుతున్న శబ్దం. నయనతార ఆ గొంతెవరిదో తక్షణం గుర్తుపట్టగలిగింది. ఆ మరుక్షణం ఆమె ఆశ్చర్యానికి అంతులేదు. ఆ గొంతు తను ఇదివరకు ఒక్కసారి మాత్రమే వింది. అవును, కోర్టు ఆవరణలో ఆ రోజు తన చేతుల్లో రాయి పెట్టిన పిచ్చివాడి గొంతది. ఆమె ఏదో అనబోయే లోపల ఆ పిచ్చివాడు చప్పున మళ్లీ ఆమె చేతుల్లో ఏదో వస్తువు ఉంచాడు. నా జేబులో రహస్యం నీ చేతుల్లో పెడుతున్నా. గుడిదాన్లా కళ్ళు మూసుకోక కళ్ళు తెరిచి చూసుకో. మళ్లీ నవ్వు, మళ్ళీ మళ్ళీ నవ్వు. క్షణక్షణానికి ఆ నవ్వు దూరమైపోయింది. పిచ్చివాడు వెళ్ళిపోతున్నాడు. ఆగు, ఏంటిది, చెప్పి వెళ్ళు. అతని వెనక నుంచి గట్టిగా అరిచింది నయనతార. ఆమె ప్రశ్నకు అతని పిచ్చినవ్వే సమాధానమైంది. ఆమె తను కూర్చున్న చోటు నుంచి లేచి వెళ్లబోయే లోపలే ఆ పిచ్చినవ్వు పూర్తిగా దూరమైంది. నయనతార అతనిచ్చిన వస్తువును తడిమి చూసింది. ఏదో ఫోటో అది. ఆ ఫోటోలో నిజంగానే ఏదో ఉందని ఆమె మనసు ఆమెను పదే పదే హెచ్చరించసాగింది. నయనతార వెంటనే మనోజ్ని గట్టిగా కేకేసి పిలిచింది. ఆ పిలుపుకి తన గదిలో నిద్రపోతున్న మనోజ్ ఉలిక్కిపడి మేలుకొని తల్లి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. మనోజ్, మనోజ్, ఇందులో ఏముందో చూడు. తన చేతిలోని ఫోటో అతని ముందుంచింది నయనతార. ఆతృతతో ఆమె గుండె రెపరెపలాడుతోంది. మనోజ్ కళ్ళప్పగించి ఆ ఫోటో వైపు చూశాడు. చిదానందం హాల్లో కూర్చుని ముద్దుతో కలిసి చదరంగం ఆడుతున్నాడు. ముద్దుకి చదరంగం అంటేనే పడదు. చదరంగం బల్ల ముందు కూర్చుని పావుల వైపు గంటల తరబడి చూస్తూ కళ్ళప్పగించి కూర్చుండిపోవాలంటే అతనికి ప్రాణం మీదకొచ్చినట్లుంటుంది. చిదానందం ఆ రోజు ఎలాగో కొడుకుని బలవంతం మీద చదరంగం బల్ల ముందు కూర్చోబెట్టగలిగాడు. చదరంగం ఆటదా నిండా బాగుండును, బ్రెయిన్దా పువ్వు మాదిరి వికసించును అంటాడు చిదానందం. అప్పా, ఈ నల్లపావులు తెల్లపావులు గంటల తరబడి చూస్తూ కూర్చోడానికి ఇవేమన్నా రంబలా మేనకలా? కనీసం ఈ భూలోకంలో దొరికే వయ్యారాల మొలకలా? ఈ ఆట చేస్తే ఆడ్ను అంటాడు ముద్దు. అలాంటి ముద్దుని ఈరోజు చదరంగం బల్ల ముందు కూర్చోపెట్టగలిగాడంటే చిదానందం ఘనకార్యం సాధించినట్టే లెక్క.
ముద్దుకి ఆట రాదనేం లేదు, బాగానే ఆడతాడు. మొదటి ఆట చిదానందం కావాలనే ఓడిపోయాడు. అప్పా ఓడిపోయావు, రాజుకి చెక్ చెప్పి ఎగిరి గంతేస్తూ అన్నాడు ముద్దు. చిదానందం చిరునవ్వులు చిందించాడు. కొడుకు చేతిలోదా ఓడిపోవడం ప్రతి తండ్రికి గొప్ప మగాన్ అన్నాడు కొడుకు భుజం తడుతూ. మొదటాట తను గెలవడంతో ముద్దు ఉత్సాహంతో పేట్రేగిపోయాడు. రెండో ఆట జోరుగా సాగుతోంది. చిదానందంవి తెల్లపావులు. ముద్దు చేతుల్లో చిదానందం రాజు మళ్లీ చిక్కుల్లో పడ్డట్టు కనిపించాడు. అప్పా, నువ్వు మళ్ళీ ఓడిపోతున్నావు, లేని మీసం దూకుంటూ అన్నాడు ముద్దు. చిదానందం మరోసారి చిరునవ్వు చిందించాడు. విజయం మత్తు పదార్థం లాంటిది. దాని మత్తు తలకెక్కిందంటే ఇంకా ఇంకా గెలవాలనే తపన మనిషిని చుట్టేస్తుంది. ముద్దు ప్రస్తుతం అలాంటి తపనలోనే కొట్టుకుంటున్నాడు. వీడుదా అలకంగానే పండక్కాదు మగన్, ఈ ఎత్తుదా చూడుమి అంటూ తన గుర్రాన్ని జరిపి తెల్లరాజుకు చెక్ చెప్పాడు. ముద్దు మొహం చిటపట్లాడిపోయింది. అప్పా, అందుకే ఈ బోడాట నేను ఆడనంటాను అంటూ కోపంగా పావులన్నీ చిందరవందర చేసేసి లేచిపోయాడు. ఈసారి చిదానందం చిద్విలాసంగా మీసం దూకున్నాడు. చూస్తివా మగన్, ముసలి బ్రెయిన్దా గెలిచినది తానే అన్నాడు వెటకారంగా. నువ్వు ఖచ్చితంగా మోసం చేసి గెలిచావు. నీ గురించి నాకు తెలీదప్పా, ఊళ్ళో అందరికీ టోపీ వేస్తున్నట్టే నాకు వేశావు, ఉక్రోషం పట్టలేకనేశాడు ముద్దు. చిదానందం తను కూర్చున్న చోటు నుంచి లేచొచ్చి కొడుకు భుజం మీద చెయ్యేశాడు. మగన్, నీకుదా ఓరు పచ్చి నిజం చెప్పుదా, విందువా? ఏంటది? నిండా మోసంతోదా గెలిచినా నిజాయితీతోదా గెలిచినా గెలుపు గెలుపేనన్న మగన్. ఉలగం గెలిచిన వానికిదా బ్రహ్మరథం పట్టును, ఓడిపోయిన వాని నిజాయితీ పొయ్యిలో కాలిన కట్టెదాగును. నిజాయితీగా ఓడిపోయినని ఎవరికైనా చెప్పి చూడుమి. ఈ పులగమంతా నిన్నుదా చూసి నగును కాబట్టి ఎట్లుదా గెలిచినా గెలుపుతానే ప్రధానం. ఆ మాట వింటూనే ముద్దు అమాంతం తండ్రి కాళ్ల మీద పడిపోయినంత పనిచేశాడు. అప్పా, నా బంగారు తిప్ప, ఎంత మంచి మాట సెలవిచ్చావప్పా. అయితే ఇక నుంచి నేను కూడా ఎప్పుడూ గెలవడానికే ప్రయత్నిస్తాను, మోసం చేసైనా సరే. ఇక మూడాట ఆడతాను కూర్చో. నీ కొడుకు నీకంటే ఎంత గొప్పగా మోసాలు చేసి ఆడగలడో నువ్వే చూద్దుగాని. అప్పా చూడు నా తడాకా. చొక్కా చేతులు పైకెత్తుకుంటూ చిదానందాన్ని ఛాలెంజ్ చేశాడు. చిదానందం మరోసారి కొడుకు భుజం తట్టాడు. శభాష్ మగన్, శభాష్, ఇప్పుడుదా ఈ చిదానందం కొడుకు అనిపించుకుంటివి, మెచ్చుకోలుగా అన్నాడు. ఇంతలో మోసాలతో గెలిచేవాడు ఎప్పటికైనా పతనం కాక తప్పదు చిదానందం అన్న మాటలు వినిపించాయి. ముద్దు చిదానందం ఒకేసారి అదిరిపడి ఆ మాటలు వినిపించిన వైపు చూశారు. ఎదురుగా నయనతార అపర కాళికలా నిలబడింది. చిదానందం ఆమెని ఆశ్చర్యంగా చూశాడు.
ఓ నయనతారా, మా అనాథ శరణాలయంలోదా పెరిగిన నల్లపెండ్ ఎన్నమ్మా ఇట్లుదా వస్తువి? అంతులేని ఆప్యాయత వలకబోస్తూ ఆమె వైపు నడిచాడు. ఆగక్కడే గర్జించింది నయనతార. అతని అడుగుల చప్పుళ్లను బట్టి తన వైపే వస్తున్నాడని గ్రహించగలిగిందామె. ఆ గర్జన వింటూనే చిదానందం టక్కున నిలబడిపోయాడు. ఈ కళ్ళబొల్లి ఆప్యాయతలింక చాలించు చిదానందం, నీ నిజస్వరూపం ఏమిటో నాకిప్పుడే బాగా తెలిసిపోయింది. మా వారిని ఎక్కడ దాచావు? మరోసారి గర్జించిందామె. ఆ మాట వింటూనే చిదానందంతో పాటు ముద్దు కూడా ఉలికిపడ్డాడు. నీవు ఏమిదా చెప్తా ఉండావు? ఉలికిపాటు మాటల్లో ధ్వనించకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ అడిగాడు చిదానందం. మాటలతో నన్ను మభ్యపెట్టలేవు చిదానందం, నీ మోసమంతా బయటపడిపోయింది. చెప్పు, మా వారిని ఎక్కడ దాచావు? తన ప్రశ్న రెట్టించింది నయనతార. ముద్దు చిదానందం ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఏం మాట పడిపోయిందా చిదానందం? నా బేబీని నువ్వే పొట్టన పెట్టుకున్నావు. దేవుళ్ళాంటి మామయ్యగారు నువ్వే హత్య చేయించావు. పచ్చని మా కుటుంబాన్ని ధ్వంసం చేశావు. నిన్ను నేను ఊరికే విడిచిపెట్టను. నీ ప్రాణాలు తీసి మా వారిని నేను విడిపించగలతాను ఛాలెంజ్ చేసింది నయనతార. చిదానందం అకస్మాత్తుగా నవ్వాడు. ఓ, నీవుదా తెలుసుకుంటివా? కాని ఎట్లుదా తెలుసుకుంటివి? చివరి మాట కొంచెం ఆశ్చర్యంగానే అడిగాడు. నిప్పులాంటి నిజాన్ని కలకాలం కప్పిపుచ్చగలననుకున్న ప్రతివాడు నీలాగే భంగపడతాడు చిదానందం. ద్రోహికి పతనావస్థ సమీపించినప్పుడు నిజం దానంతటదే బయటపడిపోతుంది. ఇన్నాళ్ళు నీ కొడుకొక్కడే నీచుడనుకునేదాన్ని. కాని లోకం కళ్ళుగప్పి అందరి దృష్టిలో పెద్ద మనిషిగా చలామణి అవుతున్న నువ్వు నీచాతి నీచుడివి. ఇప్పుడే తెలుసుకున్నాను. మా వారిని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు, లేదా? ఆవేశంతో ఊగిపోతూ అంది నయనతార. చిదానందం ఈసారి బిగ్గరగా నవ్వాడు. ఆమా, నీ మొగునిదా నేనే కిడ్నాప్ చేయిస్తే, నీ కూతురినిదా నేనే చంపిస్తే, నీ మామనుదా నేనే పైకి పంపిస్తే ఎలనో తెలియమా? ఈ దేశానికిదా నేనే ప్రధానమంత్రి కావాలే అన్నాడు. నయనతారకు ఆ స్థితిలో కూడా నవ్వొచ్చింది. ఆమె నవ్వింది, పగలబడి నవ్వింది. నువ్వా? నీలాంటి నీచుడు ఈ దేశానికి ప్రధానమంత్రి కావడమా? కలగంటున్నావా చిదానందం? అదెన్నటికీ సాధ్యం కాదు. ఎలదా కాదు, ఇప్పుడుదా దేశానికి ప్రధానమంత్రి కావాలనుకుంటున్న వాళ్ళు ఎవరు పెణ్? దొంగలే తానే, అధికారం కోసం ఏమైనా చేసి పూడ్చివారు తానే. బ్లాక్ మార్కెటీర్లు, గోండాలు, మదపిచ్చిగాండ్లు ఇట్లాంటి వాండ్లని పెంచి పోషించువాండ్లు తానే. కులం మతం ఇట్లాంటి మాటల్దా చెప్పి ఓటుదా సంపాదించు వాండ్లు తానే. నాకన్నా వాండ్లే మాదిరి హెచ్చు. నాకేమి తక్కువ పెణ్, నాకేమి తక్కువ? పులగం నన్ను పెరియ సమాజ సేవకుడుదా అనుకొనుము. నేనుదా రాజకీయంలో దిగి పూడుస్తినా ఓట్లుదా నిండా నాకు తానే పడును. అందుకు దారిదా డబ్బు మనీ. నేనుదా తలుచుకుంటినా ఈ దేశంలోని ఓట్లన్నీ డబ్బుతో కొనివేస్తును. నాకుదా ఓట్లు వేయని వానిని మా డేగరదా చంపిపూడ్చును. నా దారికిదా అడ్డం వచ్చిన వాండ్ల గతి నీ మొగుడు మాదిరగును.
అతని మాటల్లో కాలకూట విషం ఒలుకుతోంది. ఆ మాటలు ఆశ్చర్యంతో వింటుండిపోయిందల్లా నయనతార ఆ చివరి మాట కదిరిపడింది. దుర్మార్గుడా, ఏం చేశావు నా భర్తని? ఎక్కడ దాచావు? కలవరపాటుతో ప్రశ్నించింది. ఉండాడుండాడు, ఒక చోటుండాడు. మాయలపాకీరు ప్రాణందా చిలకలో ఉండినంత రహస్యంగా ఉండాడు. నీవుదా ఏమి చేస్తువు? నీ ప్రాణాలు తీస్తాను. నీ నిజస్వరూపాన్ని లోకముందు బయటపెట్టి అందరూ నిన్ను నీ కొడుకుని పిచ్చుకుక్కను తరిమినట్టు తరిమి కొట్టేలా చేస్తాను ఆవేశంగా అంది నయనతార. ఆ మాట వింటూనే ముద్దు ఉక్రోష పడిపోయాడు. అప్పా, ఈ గుడ్డిది చాలా ఎక్కువగా వాగుతోంది. దీని సంగతి నాకు అప్పచెప్పు అన్నాడు ముందుకొస్తూ. చిదానందం అతనికి చెయ్యడ్డు పెట్టి వారించాడు. ఆ తర్వాత మళ్ళీ నయనతార వైపు తిరిగాడు. నీవుదా నన్నేమీయూ చేయలేవు పెణ్, నేనుదా తలుచుకుంటున్నా నిన్ను ఏమైనా చేస్తూ చూస్తువా అన్నాడు. నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ నేను మాత్రం వారెక్కడున్నారో తెలుసుకుని గాని ఇక్కడి నుంచి కదలను ముందుకొస్తూ అంది నయనతార. చిదానందం వెక్కిరింపుగా నవ్వి గట్టిగా చప్పట్లు చరిచాడు. వెంటనే నలుగురు కాకలు తీరిన గుండాలు అక్కడ ప్రత్యక్షమైపోయారు. సుబ్రహ్మణ్యం, రాజన్, మురుగన్, పొన్ను. ఈ పెణ్కుదా పాపం పిచ్చిదా ఎక్కి పూడ్చినాది, దీన్ని ఈడ్చుకొనిదా పూడ్చి బయట పారవేమి ఆజ్ఞాపించాడు చిదానందం. ఆ మరుక్షణం ఆ నలుగురు గోండాలు పిశాచాల్లా నయనతార వైపు వచ్చారు. ముద్దు అదే క్షణంలో చిదానందం వైపు తిరిగి ఆవేశంగా ఏదో అనబోయాడు. చిదానందం అతన్ని మాట్లాడద్దు అన్నట్టు సైగ చేశాడు. ముద్దు తండ్రి వైపు ఉక్రోషంగా చూశాడు. తర్వాత పళ్ల బిగువన కోపాన్ని అణుచుకుంటూ మళ్లీ నయనతార వైపు తిరిగాడు. ఆ నలుగురు గోండాలు తన వైపు వస్తుండగా నయనతార నిస్సహాయంగా వెనక్కి వెనక్కి వెళ్ళసాగింది. రావద్దు, నా దగ్గరికి రావద్దు. ఆమెకు తన కంఠస్వరంలోని నిస్సహాయత తనకే తెలుస్తోంది. వద్దు, రావద్దు. ఆ దృశ్యం చూసి చిదానందం పెళ్ళును నవ్వాడు. నయనతార వెనక్కి వెనక్కి వెళ్లబోతున్నదల్లా టీపై ఒకటి అడ్డు తగలడంతో తూలి కింద పడిపోయింది. చిదానందం మరింత బిగ్గరగా నవ్వాడు. సరిగ్గా అదే సమయంలో నలుగురు గోండాలు ఆమెను సమీపించారు. ఓ గోండా చటుక్కున ముందుకొంగి ఆమెను బలవంతంగా పైకి లేవదీశాడు. అతని చెయ్యి తన మీద పడుతూనే కెవ్వున కేకేసింది నయనతార. ఆమె నిస్సహాయంగా పెట్టిన కేక ఆ హాలంతా వికృతంగా ప్రతిధ్వనించింది. అంజీ, అమ్మ కనిపించిందా? ఆత్రంగా ప్రశ్నించాడు మనోజ్. అంజీ లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది. మాస్టర్ మనోజ్ నిస్పృహగా తల పైకెత్తి ఆ వీధిలో ఈ చివరి నుంచి ఆ చివరికి ఓసారి కలిగి చూశాడు. అంజీ అప్పుడే ఆ వీధంతా కలిగి తిరిగి నయనతార కోసం అన్వేషణ చూస్తోంది. బిల్డింగులు పైకెక్కింది. పెద్ద పెద్ద చెట్ల మీదకి ఎగబాకింది. అయినా నయనతార ఎక్కడుందో ఏమైందో అది కనుక్కోలేకపోయింది. మాస్టర్ మనోజ్ మరోసారి నిస్పృహగా ఆ వీధి కలియజూసి జేబులోంచి ఆ ఫోటో బయటికి తీశాడు.
దానివైపు చూస్తుంటే జరిగిందంతా అతనికి మరోసారి కళ్ల ముందు మెదిలింది. ఆ ఫోటోలో ఏముందో చూడమని దాని తల్లి తన చేతికిస్తూనే ఆ ఫోటో చూసి ఆశ్చర్యంతో తన కళ్ళు పెద్దవైపోయాయి. తక్షణం తల్లివైపు చూసి దాదాపు అరిచినట్టుగా అన్నాడు, అమ్మా, డాడీ! ఆ మాట వింటూనే నయనతార అదిరిపడింది. మాస్టర్ మనోజ్ ఊపిరి సలపనట్టు గబగబా అందులో ఏముందో తల్లికి చెప్పేశాడు. డాడీని కట్టేశారు. డాడీ పక్కన చాలామంది నిలబడున్నారు. వాళ్లలో చిదానందం అంకులు కూడా ఉన్నాడు. చిదానందం అంకుల్ పిస్తోలు పట్టుకున్నాడమ్మా అని వివరించాడు. నయనతార ఒక్క క్షణం నిశ్చేష్టురాలే నిలబడిపోయింది. ఆమెకు తల తిరుగుతున్నట్టుగా అనిపించింది. చిదానందం, చిదానందమా యశ్వంత్ని కిడ్నాప్ చేసింది. కానీ ఎందుకు, ఎందుకు? అమ్మా, ఏమైందమ్మా? తల్లి చేయి పట్టి కుదుపుతూ ఆందోళనగా చూశాడు మాస్టర్ మనోజ్. నయనతార స్వప్నావశిష్టురాల్లా మనోజ్ వైపు చూసింది. ఆమె మెదడు ఇంకా క్లియర్ కావడం లేదు. కళ్ల ముందు రకరకాల దృశ్యాలు కలగా పులగంగా కదలాడుతున్నాయి. అనాథల పట్ల చిదానందం కనబరిచే కపట ప్రేమ, కోర్టులో తనని చూడ్డానికొచ్చి చూపిన కళ్ళబొల్లి కరుణ అన్నీ గుర్తుకొస్తున్నాయి. తన బేబీ మరణానికి, తండ్రిలాంటి మేజర్ చక్రవర్తి ప్రాణాలు పోగొట్టుకోవడానికి, తన భర్తని టెర్రరిస్టులు కిడ్నాప్ చేయడానికి ఇన్ని ఘాతుకాలకు చిదానందమే కారణం. చిదానందం, లోకానికంతటికీ సమాజ సేవకుడిగా తెలిసిన చిదానందం. చిదానందంలో ఇంతటి రాక్షసుడు దాగున్నాడా? ఆవేశంతో ఆమె గుండెలోని రక్తం మొహంలోకి చివ్వున ఎగజిమ్మింది. పిడికిళ్ళు రెండూ గట్టిగా బిగుసుకున్నాయి. అమ్మా, ఏమైందమ్మా? మాస్టర్ మనోజ్ ఇంకా చెయ్యి కదుపుతూనే ఉన్నాడు. నయనతార కొడుక్కి సమాధానం చెప్పలేదు. ఆవేశం ఆమె శరీరాన్ని ప్రభంజనంలా తాకింది. చిదానందం! ఆ ఆవేశంలో పళ్ళు కొరుకుతూ ఒక్క ఊపులో అక్కడి నుంచి ముందుకు పరిగెత్తింది. అమ్మా, ఎక్కడికమ్మా? వెనక నుంచి కేకేశాడు మాస్టర్ మనోజ్. నయనతార అప్పటికే గుమ్మం దాటేసింది. అమ్మా అని అరుస్తూ మనోజు తల్లి వెనకే పరిగెత్తాడు. తను ఇంటి కాంపౌండ్ దాటి బయటకొచ్చేసరికే తల్లి ఆటో ఎక్కి వెళ్ళిపోవడం కనిపించింది. అమ్మా అని గట్టిగా పిలవబోయి ఆగిపోయాడు. తన పిలుపు తల్లిదాకా చేరదని అతనికి తెలుసు. వెంటనే గిరుక్కున వెనక్కి తిరిగి మళ్లీ ఇంట్లోకి పరిగెత్తాడు. అతను గట్టిగా ఈలవేయడంతోనే అంజీ మనోజ్ ముందు ప్రత్యక్షమైపోయింది. అంజీ, అమ్మ ఎక్కడికో వెళ్ళిపోయింది, మనము పోదాంరా గబగబా అన్నాడు. తల్లి అంత ఆవేశంగా ఎక్కడికి వెళ్ళుంటుందో అర్థం చేసుకోగలడం మనోజ్కి కష్టమేం కాలేదు. ఇటొచ్చి ఇబ్బంది ఎక్కడొచ్చిందంటే చిదానందం బంగళా ఎక్కడుందో ఆ పసివాడికి తెలీదు. చిదానందం ఎవరో మాత్రం అతగాడికిప్పుడు తెలుసు. ఆ రోజు కోర్టులో చిదానందాన్ని చూశాడు. అతనెవరో తాతగారు తనకి వివరించి చెప్పాడు. తన తల్లి ఒకప్పుడు చిదానందం అనే వ్యక్తి నడిపే అనాథ శరణాలయంలో పెరిగిందని అతనికి అంతకు ముందు నుంచే తెలుసు. ఆ విషయం మాత్రం మనోజ్కెవరూ ప్రత్యేకంగా చెప్పలేదు. ఇంట్లో సాగే పిచ్చాపాటి సంభాషణల నుంచే అతడి మెదడు ఆ ఫ్యాక్ట్ ఎప్పుడో పికప్ చేసుకుంది.
మనోజ్కు తెలిసిందల్లా చిదానందం ఉండే ఏరియా మాత్రమే. ఆ ఫోటో చూసినప్పుడు మనోజ్ తల్లికి మళ్ళే ఆవేశానికి గురికాలేదు. ఆ ఫోటో అతన్ని విభ్రాంతిపాలు చేసింది. చిదానందం బంగ్లాకు వెళితే తల్లిని చేరుకోవడంతో పాటే తండ్రి ఎక్కడున్నాడో తెలుసుకోవచ్చునని ఆలోచన మనోజ్కి చాలా ఉత్సాహాన్నిచ్చింది. ఆ ఉత్సాహంతోనే అంజీని తీసుకుని ఆ ఏరియాకు చేరుకున్నాడు. ఆ ఏరియాలో ఎంత వెతికినా తల్లి జాడ తెలియకపోయేసరికి మనోజ్ ఆలోచనలో పడ్డాడు. చిదానందం బంగ్లా ఎక్కడుందని కూడా తను ఆ ఏరియాలో చాలామందిని విచారించాడు. చిత్రమైన నగరమిది. చిదానందం లాంటి పేరున్న వ్యక్తి ఇల్లెక్కడుందో ఎవరికీ తెలీదు. మనోజ్ మస్తిష్కం ఆ బంగ్లా ఎక్కడుందో కనుక్కునే మార్గం కోసం వేగంగా పనిచేస్తోంది. అలా ఆలోచిస్తూనే అతను ఉన్నట్టుండి అదిరిపడ్డాడు. అంజీ తప్పుకో అని అరుస్తూ చటుక్కున రోడ్డు పక్క గెంతాడు. ఆ అంబాసిడర్ కారు వెంట్రుక వాసిలో అతన్ని రాసుకుంటూ ముందుకు దూసుకుపోయింది. ఆ డ్రైవరెవరో చాలా నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్నాడు. కారు తనని దాటిపోతూనే మనోజ్ ఆ అదిరిపాటులోంచి తేరుకుంటూ చివాల్న తల తిప్పి అది వెళుతున్న వైపు చూశాడు. ఉన్నట్టుండి అతని రెండు కళ్ళు విచ్చుకున్నాయి. శరవేగంతో ముందుకు దూసుకుపోతున్న ఆ కారు ఓ చెత్తకుండీ పక్కన సడన్ బ్రేక్తో ఆగిపోయింది. ఆ కారు బ్యాక్ డోర్ తెరుచుకోవడం, అందులోంచి ఒక స్త్రీ ఆ చెత్తకుండీ పక్కకు బంతిలా దొర్లడం, క్షణంలో ఆ కారు శరవేగంతో మళ్లీ దూసుకుపోవడం అంతా త్రుటిలో జరిగిపోయింది. ఆ కారులోని వాళ్లు చెత్తకుండీ పక్కకు కారులోంచి విసిరేసిన స్త్రీని మనోజు చూస్తూనే గుర్తుపట్టగలిగాడు. ఆ మరుక్షణం అమ్మా అని అరుస్తూ ఆ వైపు పరిగెత్తాడు. అంజీ అతనికంటే ముందే ఆ చెత్తకుండీ దగ్గరికి చేరుకుంది.